హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. సో ఫెస్టివల్ వేర్ కలెక్షన్ అనమాట. టోటల్లీ వర్క్ డ్రెస్సెస్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్లో అండ్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఇలా డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. సో ఇవే టాప్స్ వచ్చేసి మీకు kurthis, లాంగ్ ఫ్రాక్స్ అనమాట ఇప్పుడు అన్నీ చూపించేవి కూడా. సో ఈ లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి మీకు బయట షాపింగ్ మాల్స్లో తీసుకుంటే చాలా కాస్ట్ అనేది ఉంటుందండి. బట్ మనకి చాలా తక్కువ ప్రైజెస్లో వస్తున్నాయన్నమాట. కలెక్షన్ అయితే అద్దరిపోయింది ఈరోజు అయితే. సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, ఫోర్ ఫిఫ్టీ నుంచి ఈరోజు కలెక్షన్ అనేది స్టార్టింగ్ అనేది ఉంది మేడం, ఓకేనా? సో నాలుగు వందల యాభై రూపాయల నుండి మీకు six ninety five, seven ninety five వరకు కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. సూపర్ కలెక్షన్ అనమాట, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మేడం. మీరు ఒక డ్రెస్ తీసుకున్న, రెండు డ్రెస్సులు తీసుకున్నా కూడా షిప్పింగ్ ఫిఫ్టీ ఉంటుంది. త్రీ ఫోర్ ఫైవ్ వరకు తీసుకుంటే ఎయిటీ ఆర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇవి heavy work dresses madam, long frocks. So ఇవి లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఫెస్టివల్స్ కాబట్టి ఇప్పుడు Christmas, new year, Sankranti festival ఉంది కాబట్టి స్పెషల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి ఈరోజు, వెరీ స్పెషల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. రీజనబుల్ కాస్ట్లో కూడా ఉన్నాయండి. షిప్పింగ్ వచ్చేసి ఆల్రెడీ చెప్పాను కదా. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి మేడం. మీకు ఎవరైనా ఆఫ్లైన్లో రావాలి అనుకుంటే ఆఫ్లైన్ కస్టమర్స్ వచ్చేసి విజిట్ చేయొచ్చండి. ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ముస్తాఫానగర్ దాటిన తర్వాత Sriram Nagar road number five near S B I bank లైన్లో ఉంది మేడం. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటే ఒకసారి షాప్ విజిట్ చేసి చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే బిజినెస్ చేయాలి అనుకున్నా కూడా మీకు బిజినెస్ పరంగా కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్కి అనేది డ్రెస్సెస్ ప్రొవైడ్ చేస్తాము. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకెళ్ళొచ్చండి. అలాగే ఇంటి దగ్గర ఉండి రీసెల్లింగ్ బిజినెస్ చేయాలి, మేము పెట్టే ఇమేజెస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్ నైబర్స్కి షేర్ చేసి ఇంటి దగ్గరే ఉండి బిజినెస్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళైతే పెట్టుబడి లేకుండా, సో vedio link సారీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వచ్చేసి మీకు రీసెల్లర్స్కి స్పెషల్ వాట్సాప్ గ్రూప్ ఉందండి. అందులో యాడ్ అయిపోండి, మీకు ఇమేజెస్ అనేది వస్తాయి. సో మేము పెట్టిన ప్రైస్కి మీరు ఎక్కువ మార్జిన్ అనేది ఒక ఫిఫ్టీ హండ్రెడ్ మీ ఇష్టం మేడం. మీకు కస్టమర్స్ ఎలా కొనుక్కునే వాళ్ళు ఉన్నారో ఆ ప్రైస్కి తగ్గట్టుగానే సో ప్రైస్ మార్జిన్ అనేది వేసుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. ఎంతో కొంత మనీ అనేది ఎర్న్ అవుతుంది జస్ట్ ఫోన్లో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి షేర్ చేయడం వల్ల. మీకు ఏ ప్రాబ్లం ఉండదండి. సో యాజ్ ఏ రీసెల్లర్గా మీరు మేము పెట్టిన ఇమేజెస్ని మీరు ఇంకొకరికి సెండ్ చేసి వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేసి వాట్సాప్ మెసేజ్లలో సెండ్ చేసి ఆర్డర్స్ తీసుకోవడమే. తీసుకొని మాకు అమౌంట్ పంపించేసి మా దగ్గర బుకింగ్ చేసుకుంటే డ్రెస్ మేము ఇక్కడ నుంచి అక్కడ వాళ్ళ అడ్రస్కి పంపించేస్తామండి. సో మీరు పంపించాల్సిన అవసరం కూడా లేదు. లేదా మీ ఇంటి దగ్గర వాళ్ళైతే మీ ఇంటికే కొరియర్ పెట్టేసుకొని మీరు వాళ్ళకి ప్రొవైడ్ చేయొచ్చు అనమాట. సో అలా కూడా చేయొచ్చు. ఇవన్నీ కూడా మీకు వీడియోలో చెప్పడం అయితే చాలా లెంతీ అవుతుందండి. రీసెల్లింగ్ బిజినెస్ చేసే కస్టమర్స్ ఎవరైనా ఉంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి.
చాలా మంది అంటున్నారు మేడం లిఫ్ట్ చేయట్లేదు, లేదా వాట్సాప్లో లేట్గా రిప్లై ఇస్తున్నారని. సో ఇవన్నీ మాట్లాడడానికి నాకు కొంచెం టైం అనేది పడుతుందండి. ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాను. నేనైతే రీసెలర్స్కి మంచి సపోర్ట్ ఇస్తాను, ఎందుకంటే మాకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. సో ప్రతి ఒక్కరికి కూడా ఆన్సర్ చేస్తాను, బట్ లేట్గా అనేది రావచ్చు. కొంచెం కాల్స్ చేస్తున్నప్పుడు ఒకసారి రెండు సార్లు చేసి వదిలేయకుండా ఒక టూ త్రీ టైమ్స్ చేయండి, లేదా ఒకసారి చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ ఈవినింగ్ టైంలో అలా ట్రై చేయండి మేడం. నేను ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు కాల్ లిఫ్ట్ చేస్తాను. ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి ఆఫ్లైన్ కస్టమర్స్ ఫుల్గా వస్తున్నారు. ఇటు వీడియోస్ ఆర్డర్స్ తీసుకోవడము, ప్యాకింగ్స్ చేయడము, ఆఫ్లైన్ కస్టమర్ని రిసీవ్ చేసుకోవడం కొంచెం స్ట్రా స్ట్రగుల్ అవుతుందన్నమాట నాకు. అందుకోసమే అందులో కూడా వర్కర్స్ మెయిన్గా ఎవరు రావట్లేదు షాప్లోకి. సో వర్కర్స్ ఉన్న ఇద్దరితోటి మెయింటైన్ చేస్తున్నాము, అలా లేట్ అవుతుందన్నమాట, అది ప్రాబ్లం. సో ఇంకా ప్రాబ్లం ఏం లేదు. డిస్పాచెస్ కూడా ఏ రోజు ఆ రోజు చేసేస్తున్నాం మేడం. నైట్ లెవెన్ ట్వెల్వ్ అయినా సరే కూడా మేము షాప్లో ఉండేసి ఆ డిస్పాచెస్ అనేది కంపల్సరీ చేసేస్తున్నాం, మీకు తొందరగా రీచ్ అయిపోయేలాగా. ఒకవేళ ఇండియన్ పోస్ట్ వాళ్ళకి లేట్ అవుతుందేమో కానండి, డిటీడీసీ వాళ్ళకైతే తొందరగా వచ్చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మేడం. మంది హండ్రెడ్కి two hundred percent trusted page. మీ అమౌంట్ వన్ రూపీ అయినా సరే, ఈవెన్ టెన్ థౌజండ్ అయినా సరే, ఇంకా ఆఫ్టర్ then ఎంత మనీ అయినా సరే మేము గ్యారంటీ ఉంటాం. మీరు పర్చేస్ చేసిన ప్రోడక్ట్కి మీ దగ్గర అమౌంట్ పే చేసిన స్క్రీన్ షాట్ ఉంటే చాలండి. ప్రతి ఒక్క అమౌంట్ కూడా మేమే రెస్పాన్సిబిలిటీ. ప్రోడక్ట్ అనేది మీకు రీచ్ అయ్యేంత వరకు కూడా మేము చూసుకుంటాము. ఖచ్చితంగా ప్రోడక్ట్ అనేది రిసీవ్ చేయించి మేము జెన్యూన్ అని ప్రూవ్ చేసుకుంటాము. సో ప్రతి ఒక్కరు ఎవరో తెలియని వాళ్ళు కామెంట్స్ పెడుతూ ఉంటారండి. బట్ అలా చేయాలి అని అనుకుంటే వన్ డే చేస్తారు, టూ డే చేస్తారు మేడం. నైన్ ఇయర్స్ నా ప్లా ఈ ప్లాట్ఫామ్లో నేను ఉండి సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉందన్నమాట. సో ఇప్పటి వరకు కూడా ఏ కస్టమర్కి కూడా ప్రాబ్లం రాలేదు. ఇన్ కేస్ ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పార్సల్స్లో వన్ పార్సల్స్ పార్సల్ ఎవరిదైనా మిస్ అయినా కూడా నేను అది లాస్ అయినా పర్వాలేదు, నాకు ప్రాఫిట్స్ వస్తున్నప్పుడు నేను లాస్ అయినా పర్వాలేదని నేను ఇంకో కస్టమర్కి ఏ కస్టమర్కైనా కూడా ప్రొడక్ట్ మిస్ అయితే నేను మళ్ళీ ప్రొడక్ట్స్ పంపించానండి. సో నో ప్రాబ్లం మేడం. మాకు థౌజండ్స్లో ల్యాక్స్లో వస్తున్నప్పుడు ప్రాఫిట్ అనేది మేము హండ్రెడ్స్లో ఇవ్వడం అయితే నాకేం ప్రాబ్లం కాదు కదా. సో మీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది నాకు ఇంపార్టెంట్ అనమాట అది. సో ఓకేనా. సో ఇది లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఆఫ్లైన్ కస్టమర్స్ విజిట్ చేయాలి అనుకుంటే టోటల్ అడ్రస్ మెన్షన్ చేశాను. డైరెక్ట్ లొకేషన్ పెట్టేస్తే మీకు షాప్కి వచ్చేయచ్చు అనమాట, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈరోజు కలెక్షన్ అయితే అద్దరిపోతుంది మేడం. తక్కువ కలెక్షనే వచ్చింది, బట్ ఎక్కువ క్వాంటిటీ వచ్చింది, ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి. సో స్టాక్ అంతా కూడా ఇవే నడుస్తాయి. సో ఇంకా డ్రెస్సెస్ చూపించేస్తాను, చూసేయండి ఓకేనా. సో ఎంత బాగున్నాయో అండి, సూపర్ సూపర్ కలెక్షన్ అనమాట. ఇది ప్యూర్ జార్జెట్ ఫ్రాక్. సో ఇది మనం కస్టమైజ్ చేయించుకుంటే మూడు వేలకి తక్కువ ఉండదు మేడం. నేను చెప్తున్నాను కదా, ఇదంతా కూడా మనకి మగ్గం వర్క్ వేశారు. సో చూడండి హ్యాండ్ మేడ్ వర్క్. ఇవి నాకు తెలిసి ఫోర్ పీసెసే ఉన్నాయి మేడం. సో నేను ఎక్కువ మందికి కూడా స్టాక్ ఇవ్వలేను, ఎందుకంటే ఫోర్ ఫోర్ బండల్సే వచ్చాయి. సో ఇలా చూడండి, రౌండ్గా నెక్ వచ్చేస్తుందండి. ఎంత హెవీ వర్క్ ఉందో. మనము స్టిచ్చింగ్ చేయించుకుంటే ఈ వర్క్కే పదిహేను వందలు రెండు వేలు పెట్టాలి మేడము. ఓన్లీ ఈ డ్రెస్ ఇచ్చి వాళ్ళకి. సో వర్క్ చేయండి అని అంటే ఈ డ్రెస్కి అంత పెట్టాలి. బట్ ఎంత బాగుందో కలెక్షన్ అయితే సూపర్ మేడం, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది. సో ఈ ఫెస్టివల్కి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుంది మనకి కలెక్షన్ అనేది. టాప్ మొత్తం యోగ్ పార్ట్ మొత్తం కూడా ఇప్పు వర్క్ కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ క్లాత్ తోటి ప్లెయిన్ ఇచ్చేసారు మేడం. లోపల లైనింగ్ కూడా ఉంటుంది సాఫ్ట్ క్లాత్ తోటి. So small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా రోప్స్ కూడా ఉంటాయి. So S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. సూపర్ టాప్ అండి ఇది, లాంగ్ ఫ్రాక్ అనమాట. ప్యూర్ సాఫ్ట్ జార్జెట్ అండి ఇది. క్వాలిటీ అయితే అద్దరిపోతుంది. ఫ్రాక్ టైప్లో S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. నార్మల్గా అయితే నేను అన్నీ కూడా వేసుకుని మీకు వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ టైం అయితే అస్సలు సరిపోవట్లేదండి. మ్యాక్సిమం నేను ఒకవేళ ఈరోజు టైం ఉంటే మీకు షార్ట్స్లో రీల్స్ అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో వేసుకొని dresses S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ కూడా చాలా తక్కువ. దీని క్యాట్లాగ్ కూడా చూపిస్తాను మీకు, వర్క్ మొత్తం కూడా క్లారిటీగా చూపిస్తాను చూడండి, ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. సో అక్కడక్కడ మధ్యలో ఉన్నాయి కదా, ఇవి కూడా మిర్రర్స్ మేడం. ఇంత హెవీ వర్క్ అసలు ఇంత తక్కువ ప్రైస్కి ఎలా వచ్చిందో మాకే అర్థం కావట్లేదు. సో ఇది గాయత్రి బ్రాండ్ అండి, క్వాలిటీ సూపర్ ఉంటుంది. సో మీకు క్యాట్లాగ్ చూపిస్తాను ఉండండి. దాంట్లో కలర్స్ లేవు, సింగిల్ కలర్ అనమాట. సో ఆ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ ఈరోజు చాలా ఉన్నాయండి. సో ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అండి, ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇంత తక్కువ ప్రైస్ అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని ప్రైస్ మేడం ఇది. Seven fifty cost. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది సాఫ్ట్ రయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ రయాన్ మిక్సింగ్ క్లాత్ అనమాట. సూపర్గా ఉంది, స్మూత్గా అండ్ క్లాసీ పీస్ అండి. సో ఎక్కువగా ఇవి మనకి మాల్స్లో దొరుకుతాయి. ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ వచ్చేసి full brand quality. So brand quality. దీంట్లో టూ కలర్స్ వచ్చాయి మేడం. ఇది వచ్చేసి ఆరెంజ్ షేడ్ కదా, సో ఇంకొకటి ఎల్లో షేడ్ ఉంది, లెమన్ ఎల్లో షేడ్. చూడండి, ఇలా రౌండ్ నెక్ వస్తుంది. ఫ్రంట్ చూడండి మేడం ఎంత బాగా వర్క్ వచ్చిందో. సో ఇది ఎంత బాగుందో నిజానికి మేడం వేసుకుంటే మాత్రం లుక్స్ అయితే అద్దరిపోతుంది. సో ఇలాంటి ఎప్పుడు డైలీ వేరే కాకుండా ఇలాంటివి ఒకటి రెండు తీసి పెట్టేసుకున్నా మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి కూడా టక్కున వేసుకుని వెళ్ళిపోవచ్చు. సో ఇది వచ్చేసి hands three by four floral design అండి. మంచి లాంగ్ ఫ్రాక్ అనమాట. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది S M L X L double X L size available ఉంది. సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చండి ఇది. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. నా దగ్గర two two four four bundles ఉన్నాయి మేడం. రెండు ఛానల్స్లో కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. టక్కున స్టాక్ అయిపోతుంది, జస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా ఉండదు. సో అందుకే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ కాస్ట్ అండి. సో చూడండి, ఇంత మంచి లాంగ్ ఫ్రాక్ ఆరు వందల యాభైకి వస్తుంది. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. సో వీడియోలో వస్తుంది, చూపిస్తాను. సో నెక్స్ట్ అదే చూపిస్తాను. సో దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి ఇది లెమన్ ఎల్లో షేడ్ అండి. అది ఆరెంజ్ అండ్ రెడ్ వచ్చింది. సో ఇది ఆరెంజ్ అండ్ ఎల్లో వస్తుంది.
సో ఇదొక కలర్ కాంబినేషన్, మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. యోగ్ పార్ట్ వర్క్ అయితే అద్దరిపోయింది మేడం, థ్రెడ్ వర్క్ అండి ఇది, చాలా బాగా వచ్చింది మేడం నిజంగా. సో ఇందులో ఏ డ్రెస్ అయినా కూడా మన వార్డ్రోబ్లో ఉండాల్సిందే అని అనిపిస్తుంది నాకైతే. సో అంత బాగున్నాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. సో ఎక్సలెంట్ పీస్ అనమాట. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ సిక్స్ ఫిఫ్టీ కాస్ట్ అండి, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. Small, medium, large, X L, double X L size available. Six fifty rupees cost వస్తుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి చూపిస్తాను చూడండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లడ్ రెడ్ కలర్ మేడం. ఇది కూడా ప్యూర్ జార్జెట్, ఫస్ట్ వర్క్లో చూపించాను కదా. సో ఇది సో ఏం అదే వర్క్ టైప్ ఆఫ్ డ్రెస్ అండి. దీనికి ఇప్పు బెల్ట్ కూడా వస్తుంది మేడం మిడిల్లో. సో క్వాలిటీ అయితే అద్దరిపోయిందండి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా రౌండ్ నెక్ వస్తుంది, యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుంది మేడం. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ పీస్, థ్రెడ్ వర్క్ వస్తుంది, క్వాలిటీ అద్దరిపోయిందండి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుందండి, ప్యూర్ జార్జెట్ అనమాట. So S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Blood red colour, colour combination అదిరిపోయింది, విత్ లైనింగ్ కూడా వస్తుందండి. సింగిల్ సింగిల్ కలర్స్ ఉంటాయి, ఆల్ సైజెస్ ఉంటాయి మేడం వీటిల్లో. So S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ సో వీడియో క్యాట్లాగ్లో చూపిస్తాను మేడం. దీని ప్రైస్ వచ్చేసి వెయిట్. సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ ఫైవ్ మేడం, ఆరు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ కేవలం ఆరు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ జార్జెట్ ఫ్రాక్ అనమాట. నెక్స్ట్ అదే మోడల్లో ఈ కలర్ కూడా ఉంది. ఇప్పుడు ఇది ట్రెండీ కలర్ మేడం. సో ఇది ట్రెండీ కలర్ వైలెట్ అనమాట, purple colour type, dark violet colour వస్తుంది. దీనికి కూడా ఇప్పు బెల్ట్ వస్తుంది. సో ఇదొక type of design. Yoke part మొత్తం వర్క్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella frock type, S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Pure georgette madam, with lining వస్తుంది. యోక్ పార్ట్ వర్క్ వర్క్ వచ్చేసి కింద మొత్తం ప్లెయిన్. జస్ట్ ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి. సో మీకు అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా చెప్తాను, వెయిట్ చేయండి. సో కలెక్షన్ అయితే అద్దరిపోయాయండి ఈ రోజు అయితే. మార్నింగే స్టాక్ వచ్చింది. సో ఫెస్టివల్ త్వరలోనే ఉంది కదా, మీకు పెట్టేస్తే రిసీవ్ అయిపోతాయని పెట్టాను. సో ఈ వైలెట్ కలర్ డ్రెస్ కూడా సిక్స్ నైంటీ ఫైవ్ కాస్ట్, ఆరు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ సాఫ్ట్ జార్జెట్ అండి, ఇందులో తేడా ఏమీ లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జార్జెట్ ఫ్రాక్ అండి, but coffee colour, decent digital design, coffee కలర్లో వచ్చింది ఇది లాంగ్ ఫ్రాక్. సో ఇది చూడండి ఎంత బాగుందో, రౌండ్గా నెక్ మొత్తం కూడా మనకి కుందన్ వర్క్ వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి డిజిటల్ డిజైన్ అండి టోటల్లీ. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella long frock అండి, pure georgette, small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా ఫుల్ గేరా వస్తుంది ఫ్రాక్కి. దీని లుక్ అనేది మనం వీడియోలో చూడడం కంటే వేసుకొని చూపిస్తేనే బాగుంటుందండి. సో నేను వీలుంటే ఖచ్చితంగా షార్ట్స్లో రీల్స్ అప్లోడ్ చేస్తాను చూడండి. సో నిజంగా ఎంత బాగుందో అండి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది. కాఫీ కలర్ ఇది. సో దీని ప్రైస్ కూడా చూపిస్తాను.
సో దీని ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ సిక్స్ ఫిఫ్టీ కాస్ట్ అండి, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. కాఫీ కలర్ డ్రెస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ కాస్ట్ అనమాట, ఆరు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి ఆని వైన్ కలర్లోనే ఫ్లవర్ ప్యాటర్న్ ప్యూర్ జార్జెట్, ఇది కూడా లాంగ్ ఫ్రాకే. సో ప్యూర్ జార్జెట్ అండి, చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. సో ఇది రౌండ్ నెక్ వచ్చేస్తుంది, ఫ్రంట్ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ పీస్. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella long frock, S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి madam. Small medium large X L double X L available ఉంది. విత్ లైనింగ్ కూడా వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ మల్టీ కాంబినేషన్లో small medium large X L double X L available ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి చెప్తాను చూడండి. సో దీని price six ninety five madam, ఆరు వందల తొంభై ఐదు. మల్టీ కలర్ డ్రెస్ ప్రతి ఒక్కటి కూడా పార్టీ వేర్ కలెక్షన్. ఈరోజు అయితే నార్మల్ అస్సలు లేదు. సో నెక్స్ట్ ప్యూర్ బ్లాక్లో, సో ఇది కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అండి. లాంగ్ ఫ్రాక్ జార్జెట్లో వచ్చింది, బ్లాక్ మీద ఇలా మల్టీ కలర్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది లూరిక్స్ ఫ్యాబ్రిక్ జార్జెట్లో. Small medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. లాంగ్ ఫ్రాక్ విత్ లైనింగ్ కూడా వస్తుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి మీకు just five ninety five cost, ఐదు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. Small medium large X L double X L వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను మేడం. ఇది ఎంత క్లాసీగా ఉందో. సో నేనైతే పర్సనల్గా తీసుకున్నానండి. ఇది సూపర్ సూపర్ డ్రెస్, నిజంగా వాటర్ బ్లూ కలర్లో ఎంత బాగుందో. సో ఇలా మనకి జార్జెట్ వచ్చేస్తుందండి. సో ఇది చూడండి, రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి రేడియం డిజైన్ అనమాట. Super colour combination madam. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. సో ఇలా అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ అండి. సో ఇలా అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ జార్జెట్ వచ్చేసి ఫ్లోరల్ అనమాట. S M L X L double X L వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఫుల్ గేరా ఫ్రాక్, అసలు మ్యాక్సీ ఫ్రాక్ మేడం. ఇంత మంచి ఫ్రాక్స్ మీకు బయట షాపింగ్ మాల్లో మూడు వేలు రెండు వేలకి తక్కువ ఉండవు, నేను చెప్తున్నాను కదా. సో ఎంత బాగుందో. Small medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి వాటర్ బ్లూ కలర్ ఉంది, విత్ లైనింగ్ కూడా వస్తుంది అనమాట. లోపల వచ్చేసి ప్రైస్ వచ్చేసి మీకు ఇది సిక్స్ ఫిఫ్టీ కాస్ట్ అండి. వాటర్ బ్లూ కలర్ది ఆరు వందల యాభై రూపాయలు. సో ఇంత తక్కువ ప్రైస్ మేడం, అండర్ బడ్జెట్ థౌజండ్కి బిలో అయితే అన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్కి బిలోనే, సెవెన్ హండ్రెడ్కి బిలోనే ఉన్నాయి. సో ఏది కూడా ఎక్కువ ప్రైస్ లేదు. సో అంత బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ కాస్ట్, ఆరు వందల యాభై పడుతుంది. Small medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ జార్జెట్ అండి. ఇది కూడా మల్టీ కలరే. సో ఇది ఇంకా ఎక్సలెంట్ పీస్, డిజిటల్ డిజైన్ వస్తుంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ చూడండి డిజిటల్ డిజైన్. సో ఇది క్లాసీ పీస్ మేడం. ఇక్కడ డిజిటల్ డిజైన్ వచ్చేసి లోపల మిర్రర్ వర్క్ వచ్చేసింది చూడండి. సో లైట్ మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. డిజైన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type with lining కూడా వస్తుందండి. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫుల్ గేరా ఫ్రాక్ ఫ్లోరల్ డిజైన్లో విత్ లైనింగ్ వస్తుంది madam. So small to double X L వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎక్సలెంట్ పీసెస్ అనమాట. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ సో ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్ కాస్ట్, ఐదు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుందండి. ఇది multi colour, five ninety five cost madam. Next వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్లో, ఇది కూడా మల్టీ కాంబినేషనే, సూపర్ ఉంది జార్జెట్ ఫ్రాక్. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుంది మేడం. వేసుకుంటే లుక్ అయితే అద్దరిపోతుంది. సో ఇందులో ప్రతి ఒక్క డ్రెస్ కూడా తీసుకోవాలి అని అనిపించేలాగా ఉంది. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, ఇలా లాంగ్ ఫ్రాక్ వస్తుంది. So S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. విత్ లైనింగ్ కూడా వస్తుంది మేడం. నేను ఒక్కటే చెప్తున్నానండి, ఇంత తక్కువ ప్రైస్కి ఈ ఫ్రాక్స్ అనేది ఎక్కడా కూడా రావు. మీరు ఎక్కడ షాపింగ్ మాల్స్లో చూసుకున్నా, ఆఫ్లైన్లో సారీ ఆన్లైన్లో, ఇన్స్టాలో చూసుకున్నా కూడా థౌజండ్కి అబోనే ఉంటాయి తప్ప ఇంత తక్కువ ప్రైస్కి రావు. సో మీరు చూసుకుని కంపారిజన్ చేసుకుని పర్చేస్ చేసుకోండి, ఓకేనా? సో ఇవైతే small, medium, large, X L, double X L available ఉంది. గుడ్ క్వాలిటీ ఉన్నాయి మేడం డ్రెస్సెస్ అయితే, విత్ లైనింగ్స్ కూడా వస్తాయి. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ నైంటీ ఫైవ్ కాస్ట్ అండి. ఇది కూడా ఐదు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కలంకారీలో హై నెక్ కాలర్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. మిడిల్లో వచ్చేసి ఇలా హిప్ బెల్ట్ కూడా వస్తుంది. సో ఫుల్ గేరా ఫ్రాక్ అనమాట. సో ఇది ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అండి, నాలుగు వందల యాభై రూపాయలే పడుతుంది. చూ చూసి బుక్ చేసుకోండి, ఓకేనా? సో మీకు డ్రెస్ క్లారిటీ కనపడాలి అంటే హిప్ బెల్ట్ అనేది తీసేస్తాను. సో చూడండి ఇలా. సో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అండి. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ లేదు దీంట్లో. సేమ్ మోడల్లో లెమన్ ఎల్లో ఉంది. సో దీని హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. So M, L, X L, dub X L వాళ్ళు బుక్ చేసుకోండి. హై నెక్ కాలర్ వచ్చేసి కలంకారీలో వెట్టికన్ ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ చాలా బాగుంది. Medium, large, X L available, four fifty cost అండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో ఈ మంచి స్పన్ క్లాత్లో ఉన్నాయండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. సైడ్ కట్ టాప్స్ అనమాట. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే ఇవి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనకి వర్క్ వస్తుంది. లైట్ వెయిట్ పేస్టల్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. So hands three by four వస్తుంది, విత్ లైనింగ్స్ వస్తాయి. సైడ్ కట్ టాప్స్ అండి ఇవి. సో చాలా డీసెంట్గా ఉంటాయి మేడం ఇవి. ఏంటంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ టైప్లో వచ్చేసి లోపల లైనింగ్ వస్తుంది మనకి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. సైడ్ కట్ టాప్స్ దీంట్లో total four colours or five colours ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీనే, స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్. ఏ డ్రెస్ అయినా small to double X L available ఉంది. Four fifty cost. So ఇలా పిస్తా గ్రీన్ కలర్ ఫ్రంట్ వర్క్ వచ్చేస్తుంది. Side cut tops, small to double X L available. Hands వచ్చేసి three by four, straight cut top. S, M, L, X L, double X L available ఉంది. Four fifty cost madam. Next వచ్చేసి దీంట్లోనే baby pink colour, classy pieces అండి. Small, medium, large, X L, double X L available ఉంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. స్ట్రైట్ కట్ విత్ లైనింగ్స్ కూడా వస్తాయి. ప్రతి ఒక్క ఈరోజు చూపించే కలెక్షన్ మొత్తానికి లైనింగ్ వస్తుందండి, ఫోర్ ఫిఫ్టీ టాప్స్కైనా కూడా. సో ఇది వచ్చేసి ఇది సో ఇది వచ్చేసి మిల్కీ వైట్ అండ్ మంచి మెరూన్ రెడ్ షేడ్లో ఉంది. ఫ్రంట్ మగ్గం వర్క్ వస్తుంది మేడం. డీసెంట్గా ఉంటాయి టాప్స్, వేసుకుంటే లుక్ బాగుంటాయి. So S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Straight cut top four fifty. So ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
రియల్లీ సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వకండి. హ్యాండ్స్ వచ్చేసి three by four straight cut top అనమాట. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty cost. So చూసారు కదండి, ఈ రోజు అయితే టోటల్లీ గ్రాండ్ కలెక్షన్ అనమాట. మంచి కలెక్షన్ చూపించాను, ఎవరు మిస్ కాకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.